శుక్రుడు స్త్రీ గ్రహం. భోగభాగ్యాలకి అలాగే సంపదలకి కూడా శుక్రుడు కారకుడు. శుక్రగ్రహం అనుకూలించినప్పుడు చక్కటి వైభవాన్ని మనం పొందగలుగుతాం. మరి ప్రతికూల పరిస్థితులు శుక్రగ్రహం యొక్క ప్రతికూల స్థితి ద్వారా ఏర్పడుతూ ఉంటాయి. అటువంటప్పుడు మనం ఏ రుద్రాక్షను ధరించి అటువంటి ప్రతికూలతని మనం నివారించుకోవచ్చో పరిశీలిద్దాం. శుక్రుడు సంపదలకి కారకుడు, అలానే ఔషధాలు, మంత్రాలు, రసాలకి కూడా అధిపతి. శుక్రగ్రహం బాగున్నప్పుడు శక్తి సామర్థ్యాలు చాలా బాగుంటాయి. ప్రాణులకు అనుకూల గ్రహం శుక్రుడు. స్త్రీలకు శుభకారకుడు ఈ శుక్రుడు. అలానే లలిత, సంగీత, సాహిత్య, నృత్య, శిల్పకళలకి శుక్రుడు కారకుడు. విలాస జీవితం పొందాలి అంటే శుక్రుడు యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలాగే అలంకార ప్రాప్తి, శుభకారకత్వాలు ఈ శుక్రుడు యొక్క సొంతం. శుక్రుడు ప్రతికూలంగా ఉన్నప్పుడు ఈ దోష నివారణార్థం ధరించవలసినటువంటి రుద్రాక్ష సప్తముఖి. 7 ముఖాల రుద్రాక్ష, 7 బారలుంటాయి. లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. సప్త ఋషుల స్వరూపం. అనంత నామాలతో పిలువబడేటువంటి ఈ రుద్రాక్ష అనంత ఫలితాల్ని శ్రద్ధగా పూజిస్తే అందజేస్తుంది. మనశ్శక్తి కలిగి ఈ రుద్రాక్ష ద్వారా చక్కటి ఫలితాలు పొందగలుగుతాం. శాంత స్వభావాన్ని కూడా పెంపొందింపచేస్తుంది. మకర కుంభరాశుల వారు ఇది చక్కగా ధరించినట్టయితే శుభ ఫలితాలు పొందగలుగుతారు. అలానే మిగతా రాసుల వారు కూడా సప్తముఖి, పంచముఖి, షణ్ముఖి రుద్రాక్షలతో జత చేసి ధరించడం వల్ల వ్యాపారాభివృద్ధి కూడా ఏర్పడుతుంది. ఈ రుద్రాక్షను ధరిస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా పొందగలుగుతాం. ఉద్యోగ వృత్తుల్లో కూడా ఉన్నత పదవులు, ఆశించినటువంటి పదవులు తప్పక లభిస్తాయి.